బాలకృష్ణ గారిని అడుగుతాను నేను, నీకు రోషం ఉంటే, నిజంగా నీవు రోషమైనోడు అయింటే ఆ రోజు మీ నాయన్ని చెప్పులతో కొట్టి దించేటప్పుడు ఎక్కడికి పోయినావు నువ్వు? ఇది ఒక్కటే చాలు నీకు నిదర్శనం. నీ ఏదున్నా కూడా నీవు ఇన్ని పౌరుషంగా మాట్లాడేవాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో సైకోగా అని దుర్భాషలాడే పరిస్థితిలోన నీవు ఏ విధంగా అసెంబ్లీలో తాగిపోయినావు? నీవు తాగే మాట్లాడడానికి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నారు అందరూ కూడా. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఈ ప్రభుత్వం ఏదైనా అన్యాయంగా కేసులు పెట్టినా, లేకపోతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఏ రకంగా మన వాళ్ళు ఇబ్బంది పడరాదనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ వదిలేసి వదిలినాడు. ఇప్పుడు దీని ద్వారా ప్రతి వారు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఎవరైనా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ కోడ్కి మీరు మెసేజ్ ఇస్తే మన నియోజకవర్గంలో వాళ్ళు అక్కడ వాళ్ళు కలెక్ట్ చేసుకొని దాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఏ అన్యాయమైనా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి అన్యాయం జరిగినా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఏదైనా ఇబ్బంది పడినా, లేకపోతే రెవెన్యూ ద్వారా ఏదైనా ఇబ్బంది పడినా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ ద్వారా మెసేజ్ ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ దాన్ని రికార్డు చేసుకొని మన అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేసే విధంగా కూడా ఈ యాప్ని తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా పనిచేసిందో చూస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో. మన ఆ పరిస్థితి కాదు. ఏదున్నా అన్యాయం జరిగిన ప్రతి వారికి కూడా, ఎవరైనా కానీ అన్యాయం జరిగిన కార్యకర్తల నాయకులకే కాదు, ఇంకా ఎవరికైనా కానీ అభిమానులకు కానీ, పార్టీ అభిమానులకు కానీ, ఇంకా పార్టీ సానుభూతి పరులు కానీ ఎవరైనా ఉన్నా కూడా, ఎలాంటి వారికైనా, ఎలాంటి వారికైనా, ఏ పార్టీ సమానం ఎలాంటి వారికైనా అన్యాయం జరిగితే దాంతో దీని ద్వారా వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అనుకుంటుంటారు ఎప్పుడు వస్తారు ప్రభుత్వం అని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటది. ప్రజలు అనుకుంటే ఏ విధంగానైనా చేయగలుగుతా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు దీన్ని యాప్ను తయారు చేయడానికి కారణం కూడా ఇదే అని చెప్పేసి కూడా ప్రతి వారు ప్రతి గ్రామంలోన ప్రతి వారికి తెలియజేసే విధంగా ఉండాలి. మన పార్టీ కార్యకర్తలు కూడా గ్రామాల్లో గ్రామ కమిటీల ద్వారా అన్ని గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ అందరికి తెలియజేసి అన్ని రకాలుగా మన వాళ్ళు కాకుండా ఎవరైనా ఇలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు మెసేజ్ ఇచ్చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయము ప్రభుత్వం వచ్చినాక చేస్తా అని చెప్పేసి కూడా బాగా ప్రచారం చేసి దాని ద్వారా మన పార్టీ ప్రతిష్ట పెంచేదానికి కూడా అందరూ కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామ కమిటీల్లో కూడా అందరికీ అవకాశం ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మహిళా అధ్యక్షురాలుగా మహిళా కమిటీ, రైతు అధ్యక్షురాలు రైతు కమిటీ, బీసీ అధ్యక్షులు బీసీ కమిటీ, కులాల వారీగా కూడా యూత్ అధ్యక్షులు వాళ్ళ కమిటీ, ఇట్లా దాదాపుగా సోషల్ మీడియా అధ్యక్షులు దాని అనుబంధ కమిటీ, అన్ని రైతులు అన్ని రకాల అందరి అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు ఆ కమిటీల ద్వారానే గ్రామాల్లో కూడా రేపు అభివృద్ధి అయినా రేపు ఏదైనా సమస్య ఉన్నా గ్రామాల్లో సమస్య ఉన్నా కూడా వాళ్ళ ద్వారానే అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా న్యాయం చేసేదానికి వాళ్ళకి ఈ సహకారాన్ని ఇవ్వడం జరుగుతా అని చెప్పేసి ఏది చేసినా కూడా గ్రామాల్లో వాళ్ళ ద్వారానే జరుగుతుంది ఇక్కడి నుంచి. అంటే పార్టీ కార్యకర్తలు మర్చిపోయినాము, లేకపోతే పార్టీ మాకు ఏం సహకారం ఇవ్వలేదనే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం జరిగిందో అది అది మర్చిపోదాం, ఈసారి ఈ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి విషయంలోనూ కూడా గ్రామాల్లో వాళ్ళ ద్వారానే రోడ్లు కానీ ఏది జరిగినా ఈ కమిటీల ద్వారా జరుగుతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా చెప్పమని చెప్పేసి చెప్పడం జరగడం జరుగుతా ఉంది. ఈ కమిటీల ద్వారా ఎవరెవరైతే కమిటీలో ఉంటారో వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా కూడా ఈ శివరాత్రికంతా సంక్రాంతికి అంతా కూడా అయిపోవాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఐడెంటిటీ కార్డు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఇక మంచి భవిష్యత్తు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ప్రతి వారు కూడా కష్టపడదాం, పార్టీ కోసం కష్టపడదాం, జగన్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కష్టపడదాం. అన్ని రకాలుగా మన పార్టీని మళ్ళా పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఈ విధంగా ఈ రోజు ఈ రోజు విడుదల చేస్తా ఉన్నాం, ఈ డిజిటల్ బుక్ విడుదల చేస్తా ఉన్నాం. ఈ సమాచారాన్ని ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీలకి, గ్రామాల అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా తెలియజేసి ప్రతి వారికి కూడా ఏదైనా అన్యాయం జరిగితే ఇమ్మీడియట్ గా స్పందించే విధంగా ఈ యాప్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఫోన్ లో కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్ గా స్పందిస్తారు. వాళ్ళ ఒక బుక్ పెట్టింటాడు, ఆ బుక్ లోన మన ఆదోని నియోజకవర్గంది సమాచారం అంతా కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు కాబట్టి దాని ద్వారా వచ్చేసారి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. చాలా మంచి ఐడియా ఇది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ఐడియా వచ్చింది, చేస్తా ఉన్నారు కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు పార్టీ అధికారంలో లేకపోయిండొచ్చు, ఎందుకంటే మనం కష్టపడాలి మళ్ళా. ఎందుకంటే అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలన చూస్తా ఉన్నారు, ఏ విధంగా జరుగుతుంది రాష్ట్రంలో పరిపాలన చేయమని చెప్పేసి ప్రజలు చేతికి ఇస్తే రాష్ట్రంలో అత్యాచారాలు, సోషల్ మీడియా మీద కేసులు, పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద దౌర్జన్యాలు, హత్యలు, మూడేళ్ల పిల్లలు కూడా అత్యాచారాలు జరిగితే వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగకపోగా ఏ విధంగా కూడా వీళ్ళ గతంలో మాట్లాడిన మాటలు అంటే పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అప్పుడు ఏం మాట్లాడారంటే ముప్పై వేల మంది కడపడ కూడా పోయానని చెప్పిన విషయాల విషయంలో కానీ ఈరోజు వాళ్ళు చెప్పిన అబద్ధాలు, చంద్రబాబు నాయుడు పది లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పే విషయంలో కానీ ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారు. ఏమీ నిజాలు కాదని చెప్పేసి ప్రజల్లో తీసుకోవాలి మనం అంతా కూడా. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇంకా ప్రజలకు తీసుకోవాలి మనం అంతా కూడా. ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రతి వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామాల్లోనే కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి వాళ్ళు. ఏదున్నా ఏ విధంగా అన్యాయం జరుగుతా ఉంది అనేది కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉందని చెప్పేసి కూడా ప్రజల్లోకి పోవాలి పూర్తి స్థాయిలో. ఇప్పటికే అర్థమైపోయింది, ఏదో తూతు మందంగా సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పేసి చెప్పుకునే ఈ ప్రభుత్వాన్ని మళ్ళా మనము చేసే వాళ్ళు చేసే పనులని మనం ప్రజల్లోకి తీసుకుపోతూ మన పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే అన్ని రకాలుగా రాష్ట్రం బాగుపడతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని చెప్పేసి చాలా మంది అనడం జరుగుతుంది. మా అభివృద్ధి అంటే ఏ విధంగా అంటే చేసినా కూడా తెలుసు. హాస్పిటల్ నాడు నేడు కింద కానీ, స్కూల్ బాగా చేసే విషయంలో కానీ, లేకపోతే మెడికల్ కాలేజ్ ఇచ్చే విషయంలో కానీ, చాలా చోట్ల ఓడరేవులు చేసే విషయంలో కానీ, అవి ఇంకా చాలా చాలా అదే ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చే విషయంలో కానీ, రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయడంలో కానీ, సచివాలయాలు ఏర్పాటు చేయడంలో కానీ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అందరికీ న్యాయం చేసే విషయంలో కానీ, గతంలో అన్ని రకాలుగా ఎంత వీలైతే అన్ని రకాలుగా అందరికీ రెండేళ్ళు కరోనా వచ్చినా కూడా అందరికి అందించి అన్ని రకాలుగా రేషన్ ఇంటింటికి ఇచ్చే విషయంలో కానీ ఏ రకంగా చూసినా ఆయన ఒక విజయంతో ముందుకు పోయినాడు. విజయం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చినాడు. అలాగే చంద్రబాబు నాయుడు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఒక్కటైనా చెప్పుకునే దానికి ఏమీ లేదు. గతంలో రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలని పేర్లు మార్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు కానీ అది కూడా నీరు గారుస్తా ఉన్నాడు. ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో నీరు గార్చే పరిస్థితి చేస్తా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. రెండున్నర వేల కోట్లు కట్టలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉందంటే ఎవరికి ఏది సహాయ సహకారం అందించకపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనవసరంగా అసెంబ్లీలో మాట్లాడతారు వీళ్ళు ఇష్టానుసారంగా. సైకో అంటారు. సైకో అనే విషయాన్ని బాలకృష్ణ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఆయన మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని గతంలో జరిగిన పరిణామాలకంతా కూడా మనం చూసాం. ఆ రోజుల్లో రాజశేఖర గారు లేకపోతే బాలకృష్ణ ఊచలు లెక్క పెడతా ఉండే. ఆయన ఏదోలే అని చెప్పేసి పురంధేశ్వరి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారితో కలిసినప్పుడు ఆయన సహకారం ఇచ్చి సాయం చేసి ఈరోజు ఆ కుటుంబాన్నే మాట్లాడే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. నిజంగా నేను ఒకటే అడుగుతాను చంద్రబాబు నాయుడిని, సారీ బాలకృష్ణ గారిని అడుగుతాను నేను, నీకు రోషం ఉంటే, నిజంగా నీవు రోషమైనోడు అయింటే ఆ రోజు మీ నాయన్ని చెప్పులతో కొట్టి దించేటప్పుడు ఎక్కడికి పోయినావు నువ్వు? ఇది ఒకటే చాలు నీకు నిదర్శనం. నీ ఏదున్నా కూడా నీవు ఇన్ని పౌరుషంగా మాట్లాడేవాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో సైకోగా అని దుర్భాషలాడే పరిస్థితిలోన నీవు ఏ విధంగా అసెంబ్లీలో తాగిపోయినావు? నీవు తాగే మాట్లాడడానికి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నారు అందరూ కూడా. అది కూడా ఇష్టానుసారంగా అదొక దేవాలయం ఉన్నట్లు అసెంబ్లీ అంటేనే. ఆ నీవు ఎక్కడికి అద్దాలు పెట్టినావు, జోలో చేయి పెట్టుకోవడం ఏమి? ఇష్టానుసారంగా మనం ఏదో మన ఇంట్లో కూర్చొని మాట్లాడినట్లుగా మాట్లాడుతూ సైకోగాడు, ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకోగాడు అనే విషయంలో కానీ, లేకపోతే ఆయన అందరికి ఏదో ఫిలిం డెవలప్మెంట్ దీంట్లో ఫిలిం విషయంలో ఎవరికి న్యాయం చేయలేదు, అవమానపరిచిన విషయంలో కానీ చిరంజీవి మీద కూడా దుష్భాషలు ఆడితే చిరంజీవి ఏం చెప్పినాడు? జగన్మోహన్ రెడ్డి బాగా రిసీవ్ చేసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి అందరికి గౌరవం ఇచ్చినాడు, ఎలాంటి సమస్య లేదని చెప్పిన విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ప్రెస్ మీట్ కూడా వదిలినాడు. అలాంటి పరిస్థితి జరిగింది. అయినా వీళ్ళు ఏ విధంగా కూడా ఈయనకి రోషం లేదు, ఏమీ లే. ఏదున్నా వాళ్ళ నాయన ఎవరైనా కానీ మన నాయనకి అన్యాయం జరుగుతా ఉందంటే మన ఊరికే ఉండే పరిస్థితి కాదు. ఒక పెద్ద హీరోగా మీ నాయన్ని నీ ఆ స్థాయిలో తీసి చూస్తున్నప్పుడు నీవు ఆయనకు అన్యాయం జరుగుతా ఉంటే, చెప్పులు తీస్తా ఉంటే నీకు రోషం లేకోకుండా మీ బావ సపోర్ట్ చేసి మీ నాన్నని దూరం పెట్టిన పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మళ్ళా నీవు జగన్ గురించి, మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతావంటే ఇంకా నీవు నేను మిమ్మల్ని ఏమనాలనేది కూడా ప్రజలే బుద్ధి చెప్తా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. నీకు ఎంతసేపు ఉన్నా బావ ముఖ్యమంత్రి కావాలా, నీ బా నీ బావమరిది ఆ అల్లుడు మంత్రి కావాలా, నీకు నీ స్థాయిలోన నిన్ను నీ మీద నమ్మకం లేదు చంద్రబాబు నాయుడికి. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి నువ్వు, నీ మీదే నమ్మకం లేక పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని ఆయన మంత్రి పదవి ఇస్తే నీకు ఎలాంటి పౌరుషం లేదు. నీకు డిప్యూటీ సీఎం హోదాలో ఆయన చూస్తా ఉంటే మళ్ళీ నీకు ఏ హోదా ఇచ్చినా కూడా ఆలోచించకుండా ఆ ఫ్రస్ట్రేషన్ లో నువ్వు ఏం మాట్లాడుతా ఉన్నారో కూడా తెలియదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఆ కుటుంబానికి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఎంత చెప్పినా తక్కువ వాళ్ళ గురించి, ప్రజలే వాళ్ళ బుద్ధి చెప్పే టైం వస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోవాలి ఎవరైనా కానీ. ఇష్టానుసారంగా మాట్లాడితే పడతాలే అని చెప్పేసి అనుకోవడం చాలా తప్పది. ఏమంటే మీకంతా ఫ్యాన్స్ ఉండాలనే భరోసా తప్పితే ఇంకోటి మీకు ధైర్యము దమ్ము లేదు మీకు. ఏదో మీ ఫ్యాన్స్ అభిమానులు ఉన్నారు కాదని లేదు, వాళ్ళకి మీ నుంచి ఒరిగింది ఏమీ లే. ఎక్కడికి పోయినా మీ అభిమానులు మీ మీద ప్రేమ చూపినప్పుడల్లా నువ్వు ఇష్టానుసారంగా వాళ్ళని చెంపలు చల్లమనిపించినావు, ఆ కాళ్ళతో తన్నావు, అన్ని రకాలుగా చూసాం కదా. మళ్ళీ ఏ విధంగా కూడా ఆ మాటలు నీకు వచ్చినాయనేది కూడా ఆలోచించి ముందుకు పోవాలని చెప్పేసి బాలకృష్ణ గారు కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఒకసారి గుర్తు ఉంది మీకు ఏం లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలకృష్ణ గురించి ఎప్పుడు చెడ్డగా మాట్లాడలే. ఆయన బాలకృష్ణ అంటే నాకు ఒక యాక్టర్ గా మంచి అభిమానం అని చెప్పినాడు. అది కూడా ఆలోచన చేయకుండా ఏదో అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి మాట్లాడే తీరు కాదని చెప్పేసి
మన హాస్పిటల్ బిల్లు కూడా జగన్
ఏమి అదే కామినేని అదే బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ కూడా బిల్లు పెండింగ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే రిలీజ్ చేశారు. ఆ చంద్రబాబు నాయుడు పీరియడ్ లోనే ఆ అప్పు ఉంది దానికి, అయినా రిలీజ్ చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం జరుగుతా ఉందని చెప్పేసి ఉద్దేశంతో ఆయన దాదాపుగా ఎన్ని కోట్లు ఎంత ఉంటే అది రిలీజ్ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఉందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి, ఏమున్నా ఈ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి వారికి న్యాయం జరుగుతుంది కాబట్టి ప్రతి విషయాన్ని ప్రజ మన అభిమానులంతా కూడా ముందు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
రెండు రెండు సినిమాలు సినిమా రేటు పెంచినాడు.